కూడి వచ్చిన మీ అందరికీ యేసు ప్రభు నామాన్న వందనాలండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము పదమూడో వచనము.
అప్పుడు ఆ దూత అతనితో
దేవాలయములోని ఉన్న జకరియా దగ్గరకు దేవుని సముఖమందున్న పరలోకములున్న దేవదూత దేవాలయములో ఉన్న జకరియా దగ్గరకు వచ్చిందట.
అప్పుడు ఆ దూత
అప్పుడు ఆ దూత జకరియాతో, జకరియా భయపడకు.
అతనితో జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
అది అక్కడ ఆగుదాం. జకరియా ప్రార్థన దేవుడికి వినపడిందట. నీ ప్రార్థన దేవుడికి వినపడిందా? మన ప్రార్థన దేవుడికి వినపడిందా? జకరియాతో దేవదూత చెబుతుంది. ఇంతకీ దేవదూత ఎవరు తెలుసా? లూకా సువార్త ఒకటో అధ్యాయము, లూకా సువార్త ఒకటో అధ్యాయము అక్కడ చెప్తుంది. నీకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? నేనెవరు తెలుసా నీకు? నీ ప్రార్థన వినపడిందని నీకు చెప్తున్నాను తెలుసా? నేనెవరో తెలుసా అని చెబుతూ లూకా సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనము.
దూత.
అంటే జకరియా దగ్గరకు వచ్చిన దూత అంటుంది, నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును. అది నీ ప్రార్థన దేవుడు విన్నాడు, నీ ప్రార్థన దేవుడికి వినపడింది అని మాట ఎవరు చెబుతున్నారు? పరలోకము నుండి దేవదూత వచ్చి దేవాలయములో ఉన్న జకరియాకు చెబుతుంది. కారణం ఏమంటారు? కారణం ఏంటంటారు? జకరియా ప్రార్థన దేవుడికి వినపడింది. నీ ప్రార్థన, మన ప్రార్థన దేవుడికి వినపడాలంటే ఎలా బ్రతకాలో తెలుసా? ఎలా జీవించాలో తెలుసా? ఎలా నడవాలో తెలుసా? అపోస్తులు కార్యములు పదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు ముప్పై ఒకటో వచనం ముందు చదువుకుందాము.
కొర్నేలి
కొర్నేలి దగ్గరికి దేవదూత వచ్చిందట. ఎవరి దగ్గరికి? కొర్నేలి, శతాధిపతి అయిన కొర్నేలి దగ్గరికి దేవదూత వచ్చి చెబుతుంది. ఏమని చెబుతుంది?
కొర్నేలి నీ ప్రార్థన
కొర్నేలి, నీ ప్రార్థన దేవుడికి వినబడింది.
నీ ధర్మ కార్యములు
బాగా వినాలి. దేవదూత వచ్చి చెబుతుంది కొర్నేలుతో, కొర్నేలు నీ ప్రార్థన దేవుడికి వినపడిందయ్యా. కొర్నేలి నీ ప్రార్థన దేవుడు విన్నాడు. మరి మన ప్రార్థన విన్నాడా? వినపడిందా?
వినాలంటే అలవాటు.
కారణం ఏంటంటారు?
అలాగే మన జీవితాలు
ప్రియమైన దేవుని పిల్లలారా, కొర్నేలు ప్రార్థన దేవుడు విన్నాడట. కొర్నేలు ప్రార్థన దేవుడికి వినపడ్డదట. ఎవరు సాక్ష్యం చెప్తున్నారు? దేవుని సముఖమందు నిలుచు దేవదూతలు సాక్ష్యం చెప్తున్నారు. అపోస్తుల కార్యములు పదాధ్యాయం మూడు నాలుగు వచనాలు.
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ
పగలు పగలు ఇంచుమించు ఇంచు మించు మూడు గంటల వేళ, అంటే దేవుని లోకములో ఉండే దేవదూత,
మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి
పరలోకం
దేవునితో పాటు పరలోకములో ఉన్న దేవదూత, దేవుని దూత కొర్నేలి యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా కొర్నేలికి కనబడెను.
అతని యొద్దకు దర్శనమందు తేటగా
అతడు
అతడు దూత వైపు తేరి
అతడు దూత వైపు తేరి చూచి
భయపడి
భయపడి, ప్రభువా ఏమని అడిగి,
భయపడి, ప్రభువా ఏమని అడిగెను?
అందుకు దూత, నీ ప్రార్థన నీ ధర్మకార్యము దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వెళ్ళినవి.
అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వెళ్ళిపోయినవి, చేరినవి, చేర్చబడినవి. నీ ప్రార్థన దేవుడికి వినబడ్డదయ్యా.
నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి చేరుతాయి.
నీ ప్రార్థన ఎవరు విన్నారు?
దేవుడే ఉన్నాడు.
మన ప్రార్థన దేవుడు వింటున్నాడా? అప్పుడప్పుడు మరి తమ్ముడు కోపంగాను గద్దించి చెప్పినా కూడా మేము విసుగుపోకున్నా అర్థం చేసుకొని నీ మార్గంలో ఎదిగే శక్తిని మాకు ప్రసాదించు తండ్రి. నీతిమంతుడు గద్దిస్తే మాకు తైలాభిషేకమని అనుకున్న భక్తులను పోలి నడుచుకునే శక్తిని మాకు దయచే తండ్రి అని ప్రార్థన చేసుకోండి. కొంతమంది ప్రేమతో చెబుతారు, కొంతమంది మనం మారకపోయేసరికి అవునా, గెహజీ మారాడా మారలేదా? దేవుడు ఎలీషాకి చెప్పాడు, నీతోనే ఉన్నాడు కానీ మార్పు లేదు గెహజీకి. కాబట్టి ఏ సిరియా సైన్యాధిపతి అయిన నయమాన్ దగ్గరికి వెళ్ళి వస్త్రాలు, బంగారము, శరీరానికి కావలసిన వెళ్ళి తెచ్చుకున్నాడు.
అవసరమైనవన్నీ తీసుకున్నాడు.
ఆ సంగతి ఇదే జరిగిందని దేవుడు చెప్పగానే వెంటనే రాగానే ప్రేమించిన గురువే ప్రేమించిన గురువే తన జీవితం సరిగ్గా లేనప్పుడు గెహజీకి బుద్ధి చెప్పాడనమాట. గద్దిస్తే చెడ్డోళ్ళు అనుకోకండి, శిక్షిస్తే చెడ్డోళ్ళు అనుకోకండి. అవునా? దొంగోడట ముద్దులెడతాడట.
ఏ మంచోడట దెబ్బలాడుతాడట. లోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుటే మేలు. కానీ గద్దింపు మనకు బాధ కలిగిస్తుంది, మనం పాపంలో పడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఏర్పాటు చేస్తుంది. కానీ గద్దింపు అనేది చాలా మంచిది, విలువైనది, గొప్పది. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయము మనము నాలుగో వచనము ఒక్కసారి చదువుకుందాము.
నేను నా దేవుడైన యెహోవా ఎదుట
మాదీయుడగు అహష్వేరోషు కుమారుడైన దర్యావేషు కలితీల పైన రాజుగయ్యాడు. అలాంటి టైంలోని యూదులందరూ ఇజ్రాయేలీలందరూ బబులోను చెరకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వారిని దర్యావేషు పరిపాలిస్తున్నాడు. ఆ టైంలోని దానియేలు ఉపవాసములోను ప్రార్థనలో ఉండి దేవుడికి ప్రార్థన చేస్తున్న సందర్భం అది. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం.
నేను నా దేవుడైన యెహోవా ఎదుట
నేను దానియేలునైన నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకుంటున్నది ఏంటంటే, ఇప్పుడు ఇరవయో వచనము నుండి ఇరవై మూడు, దానియేలు తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనము నుండి ఇరవై మూడు వరకు.
ప్రార్థన చేసి ఒప్పుకొనుటేమనగా, నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయుచు
ఆ నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేస్తున్నాను
పవిత్ర పర్వతము కొరకు
పవిత్ర పర్వతము కొరకు
నా దేవుడైన యెహోవా ఎదుట
నా దేవుడైన సృష్టికర్త అయిన తండ్రి అయిన యెహోవా దేవుని ఎదుట నా పాపమును, నా జనుమైన ఇజ్రాయేలీల యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేయుచునుంటిని.
నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచునుంటిని.
ఇరవై ఒకటి, నేను ఇలాగూ ప్రార్థన చేసేటప్పుడు మాట్లాడుచుండగా
నేను ఎలాగున మాట్లాడుచు ప్రార్థన చేయుచునుండగా మొదట నేను దర్శనమందు
మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమైన గాబ్రియేలను దూత మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను.
అతి ప్రకాశముడైన గాబ్రియేలును సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో మాట్లాడి
ఆ దూత గాబ్రియేలు అనే మనుష్యుడుని ఆ దూత నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఎట్లనెను, దానియేలు, నీవు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని, నువ్వు బహుప్రియుడవు.
నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని, నీవు బహుప్రియుడవు.
అది చూసారా, దానియేలు ఎవరు? దేవునికి బహుప్రియుడు. దానియేలు ప్రార్థన వినబడింది, దేవుడు విన్నాడని దేవదూత చెప్తుంది. మానవ రూపము ధరించి మనుషుల దగ్గరకు వచ్చి దేవదూత చెబుతుంది. బాప్తీసం ఇచ్చే సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు పావురు ఆకారంలో వచ్చి మనుషులకు కనబడి వెళ్ళాడు.
ఆత్మలు రూపాలను ధరించుకుంటున్నాయి మానవ రక్షణ కొరకు. మనుషులను దేవుని ఆలోచనతో నింపడానికి దేవుని సముఖమందున్న దేవదూతలు మానవ ఆకారాలను ధరించుకొని మనుషుల మధ్యకు వచ్చిన కాలం అది. ఇప్పుడు అవసరం లేదు, బైబిల్ ఉంది కదా. మరి ఇప్పుడు వస్తున్నాయి అంటే వస్తున్నాయి, రాలేదంటే రాలేదు. వచ్చాయి అని అన్నాం అనుకో ఒక బాధ, రాలేదని అన్నాం అనుకో ఇంకో బాధ. అవునా? ఈ క్రైస్తవులతో ఈ సమాజంతో మనం పడలేము. ఏ దేవుడి స్తోత్రం. అంటే కొర్నేలి ప్రార్థన దేవుడికి వినపడిపోయింది, దేవుడు విన్నాడు. యోహాను తండ్రి అయిన జకరియా ప్రార్థన దేవుడు విన్న దేవుడికి వినపడ్డది, దేవుడు విన్నాడు. నీ ప్రార్థన వినపడింది, నీ ప్రార్థన వినపడింది అని దేవదూతలు సాక్ష్యం చెబుతున్నాయి. కారణం ఏంటో తెలుసా? మన ప్రార్థన కూడా దేవుడికి వినపడిందో లేదో తెలుసుకోవడానికి నాన్న ఒక మాట చూపించారా సందర్భం? లూకాసువార్త ఒకటో అధ్యాయము ఆరో వచనం. జకరియా ప్రార్థన దేవుడికి ఎలా వినపడింది, దానికి కారణం ఏంటి? లూకాసువార్త ఒకటో అధ్యాయము ఆరో వచనము.
వీరిద్దరు ప్రభు యొక్క
మన ప్రార్థన కూడా దేవునికి వినపడాలంటే, మన ప్రార్థన కూడా దేవుడు వినాలంటే మనం ఎలాగుండాలో తెలుసా?
వీరిద్దరూ
ఎవరు? జకరియా, యోహాను తండ్రి అయిన జకరియా, ఎలిజబెత్తు.
జకరియా
అప్పటికి ఇంకా యోహాను గారు పుట్టలేదండి.
జకరియా భార్య
జకరియా భార్య అయిన ఎలిజబెత్తు.
వారిద్దరూను
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను
వీరిద్దరూ వీరిద్దరూ జకరియా ఎలిజబెత్తు దేవుని మందిరములో ఎదుగుతున్న వారి బ్రతుకు ఎలాగుండాలి, దేవుణ్ణి నమ్ముకున్న వారి బ్రతుకు ఎలాగుండాలి.
సకలమైన
నీ ప్రార్థన దేవుడు వినాలంటే, నీ ప్రార్థన దేవుడికి వినపడాలంటే నీ బ్రతుకు ఎలాగుండాలో తెలుసా? మన బ్రతుకు ఎలాగుండాలో తెలుసా? వీరు చదువమ్మా, దేవుని యొక్క సకలమైన
ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను
ఆజ్ఞల చొప్పున
ఆజ్ఞల చొప్పునను
న్యాయ విధుల చొప్పునను
న్యాయవిధుల చొప్పున
న్యాయ విధుల చొప్పునను అపరాధం లేదట, నిరపరాధులుగా
నిరపరాధులుగా నడుచుకొనుచు.
యేసు ప్రభు రక్తం ద్వారా, యేసు మరణం ద్వారా మనలో ఉన్న అపరాధాలను కడిగాడు. కాబట్టి మనం అపరాధాలను కడుక్కొని దేవుడిలోకి వచ్చాం. మళ్ళీ అపరాధులుగా మారకూడదు. ప్రయత్నం చేయాలి మారకన్నా ఉండడానికి. రేపు మారుతాను ప్రభువా, ఒక గంట తర్వాత మారుతాను ప్రభువా, ఎల్లుండి మారుతాను ప్రభువా, వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం చివరిలోపు మారిపోతాను తండ్రి, నాకు అవకాశం ఇవ్వు, నాకు ఛాన్స్ ఇవ్వు ప్రభువా.
నా ఆలోచనలు నువ్వు అనుకున్నట్టుగా లేవు కాబట్టి, వాక్యం మాట్లాడిందంటే, సేవకుడు మాట్లాడాడంటే నువ్వు మాట్లాడావు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. వాక్యం నువ్వు వింటున్నావంటే అర్థం ఏంటి? దేవుడు మనతోని మాట్లాడినట్టు అనమాట. అవునా? ఏమంటున్నాడు?
ప్రభు యొక్క
ప్రభువు యొక్క
సకలమైన ఆజ్ఞల చొప్పునను,
సకలమైన ఆజ్ఞల చొప్పునను, దేవుని యొక్క న్యాయ విధుల చొప్పునను అపరాధులుగా బ్రతకలేదట, నిరపరాధులుగా బ్రతకాలట.
న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా
నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులైపోయారు.
దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
నువ్వు నీతిమంతురాలుగా మారిపో, నువ్వు నీతిమంతుడిగా మారిపో. అప్పుడు నీ ప్రార్థన దేవుడు వింటాడు. అప్పుడు నీ ప్రార్థన దేవుడికి వినపడుతుంది. అపోస్తుల కార్యములు పదో అధ్యాయం, అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
ఇటాలి పటాలమనబడిన
ఇటాలీ పటాలమనబడిన పటాలములో
పటాలములో శతాధిపతి అయిన కొర్నేలు అను
శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తిపరుడొకడుండెను, కైసరులో ఉండెను.
భక్తిపరుడొకడు కైసరలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయము కలిగి భక్తి కలవాడయుండి మనుషులకు బహు ధర్మము చేయుచు, మనుషులకు ధర్మాలు చేయుచు, ఎక్కువ ధర్మాలు చేయుచు, ఎల్లప్పుడూ ఎప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్ల ఎల్ల ఎల్లప్పుడూ దేవునికి.
అందుకే కొర్నేలు ప్రార్థన దేవుడికి వినబడ్డది. కొర్నేలు ప్రార్థన దేవుడు విన్నాడు. మరి నీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు వినాలంటే నీ బ్రతుకు నా బ్రతుకు కొర్నేలులాగా ఉండాలి కదా. జకరియా ప్రార్థన దేవుడు విన్నాడు. మరి నీ ప్రార్థన దేవుడు వినాలంటే నువ్వు జకరియాగా బతకాలి కదా, జకరియా వలె, జకరియాలాగా. అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.